మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నా పేరు ఆర్ నాగరాజు నాయక్. నేను అనంతపురం జిల్లా గిరిజన విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోబడినాను. నా ఎన్నికకు సహకరించినటువంటి పెద్దలు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరియు అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి సార్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా మీద ఈ నమ్మకాన్ని ఉంచి నాకు ఈ పదవినిచ్చినటువంటి అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి క్షణం గిరిజనుల కోసం, గిరిజనుల సమస్యల కోసం పాటుపడతానని, గిరిజనులకు ప్రభుత్వము ఎటువంటి అన్యాయం చేసినా మేము దానికి వ్యతిరేకంగా పోరాడతామని, అంతేకాకుండా జిల్లాలో ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల పట్ల కూడా ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఈ 10th class result కూడా చాలా తక్కువగా వచ్చింది గిరిజన గురుకులాల్లో. కారణం ఏమంటే గిరిజన గురుకులాల్లో రెగ్యులర్ విద్యార్థులను నియమించకపోవడం, తాత్కాలికంగా ఉపాధ్యాయులు నియమించడం, వారు చదువు సరిగ్గా చెప్పకపోవడంతో పిల్లలు ఫెయిల్ అవుతున్నారు. గిరిజనుల పట్ల ప్రభుత్వం చాలా వివక్షతో వ్యవహరిస్తుంది. కాబట్టి వారికి వచ్చే పథకాలు ఏవైతే ఉన్నాయో, ఎఫ్ఓఆర్ భూములు అయితేనేమి, ల్యాండ్ పర్చేసింగ్ స్కీమ్ అయితేనేమి, సబ్సిడీ రుణాలు అయితేనేమి, ఇంతవరకు ఒకటి కూడా మంజూరు చేసిన దాఖలాలు లేవు. గత గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గిరిజనుడికి ఈ అమ్మఒడి అయితేనేమి, చేయూత కింద అయితే అన్ని పథకాలు ఇచ్చారు. కేవలం ఈ గవర్నమెంట్లో గిరిజనులకు వాళ్ళు కేవలం వాళ్ళ అనుచరులకు మాత్రమే వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం జిల్లాలో ఉండేటువంటి గిరిజనులంతా చాలా వెనక వలస బట్టి దుబాయ్కు, బెంగళూరుకు అట్లా వలస వెళ్తున్నారు. కాబట్టి మా గిరిజనులు ఉంటే తాండాలో ఉన్నటువంటి సమస్యలను, గిరిజన గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలను, ముఖ్యంగా ఎరుకుల, సుగాలి కులాల వంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరి మీద ప్రభుత్వం చాలా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తుంది. కాబట్టి ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ మా గిరిజనులకు రావాల్సిన ఫలాల కోసం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడతామని తెలియజేస్తున్నాం. వైఎస్ఆర్ పార్టీ అలాగే మేము గిరిజనుల పక్షాన పోరాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.